పేరుకే ప్రజాపాలన అని చెప్పుకుంటూ ఇరవై ఇరవై నెలల నుంచి గడుపుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం మన rajanna sircilla జిల్లా ప్రధాన కలెక్టర్ ఆఫీస్ నుంచి మన సిరిసిల్ల పాత బస్టాండ్ వరకు ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ వెలుగుతలేవు. చూడండి, మీరే చూడండి, ఎన్ని లైట్లు పోయి ఎన్ని రోజులైనా పట్టించుకొని అధికారులు, అలాగే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండనో ఈ విధ ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి గమనించండి. ఇది రగుడు ప్రధాన చౌరస్తా అయినటువంటి అంబేద్కర్ గారి చౌరస్తా, రగుడు ప్రధాన చౌరస్తా. ఈ లైట్లు పోయి దాదాపుగా ఒక మూడు నాలుగు నెలలు వస్తుంది. ఆ పైకి చూడండి ఎట్లున్నాడో మన అంబేద్కర్ గారు, మీరే చూడండి. రాత్రిపూట వచ్చిపోయేటువంటి వాహనదారులకు ఎన్నో ఇబ్బందులు అవుతాయి. ఇది ఎన్నిసార్లు చెప్పించుకున్నా పట్టించుకొని వైనం. మీరే చూడండి, ప్రజాపాలన అని చెప్పుకుంటా తిరుగుతున్నటువంటి ప్రభుత్వం. ఇగో ఈ సెంట్రల్ లైటింగ్ మేము గత ప్రభుత్వంలో ఎప్పుడు లైటింగ్ పోయినా వెంటనే వచ్చి మన మున్సిపల్ వాళ్ళు రిపేర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆరు నెలలైనా ఈ లైట్లు వెలుగుతలేవు. దయచేసి గమనించగలరని కోరుతున్నాను.